వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము దేవాలయాలు వాటి యొక్క స్థల పురాణం వీటి గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా. నరసింహస్వామి దేవాలయం ఏదైనా ఒకటి చెప్పండి అండి. మీకు చాలా ఇష్టం కదండి నరసింహస్వామి.
చాలా ఇష్టం. మా ఇలవేల్పు పుట్టింట్లో, మా అత్తవారింట్లో కూడా నరసింహస్వామి అని అంటారు. మన ప్రఖ్యాతమైన నరసింహ క్షేత్రాలంటే మనకి చుట్టుపక్కల మన అన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. మనకి ఇక్కడైతే హైదరాబాద్లో యాదగిరి గుట్టే కదా మనకి అద్భుతమైన క్షేత్రం.
అవును అవును
మనం చూసాం ఇంతకుముందుకు వేదాద్రి, మంగళగిరి, అంతర్వేది, తర్వాత అహోబిలం, కదిరి ఇక్కడ మనకి దగ్గరలో ఉన్నది.
అవును.
దగ్గరేం కాదు, అది కూడా బెంగళూరు రూట్లో ఉందనుకో. తర్వాత ఏమో మన సింహాద్రి అప్పన్న, పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి, ఇట్లా ప్రత్యేకంగా నరసింహస్వామి దేవాలయాలు ఉన్నాయి.
అవును
మనకి సాధారణంగా నరసింహస్వామి అట కొండల మీద గుహల్లోనూ వెలుస్తాడని చెప్తారు. నరసింహుడు అంటే సింహస్వరూపుడు కదా స్వామివారు.
అవును.
తర్వాత తిరుపతి దగ్గర సింగిరి కోన అనే ఒక చోట కూడా కనపడతాడు ఆయన. పెంచల కోన ఎట్లాగో సింగిరి కోన కూడా నిలబడి ఉన్న దేవాలయం, నిలబడి ఉంటాడు లక్ష్మీనరసింహస్వామి.
సింగిరికోన ఎక్కువగా కొండల మీదే ఉంటారు కదా రమగారు?
కొండల మీద ఉంటాడు, కొండ మీద గుహలో లోపలగా దట్టమైన అటవీ ప్రాంతాల్లో అలా ఉన్నట్టే కనిపిస్తాడు. ఈ నరసింహస్వామి ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఆవిర్భవించాడు? ఆయన యొక్క అస్తిత్వపు ప్రశ్న. విష్ణువు సర్వాంతర్యామి, ఎందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు అని చెప్పాడు ప్రహ్లాదుడు.
అవును, ఉంటారు ఆయన.
ఎక్కడైనా ఉన్నాడు భగవంతుడు, ప్రతి చోట ఉంటాడు. ఆ ఇందులో ఉంటాడా అని ప్రశ్నింపబడి అందులో ఉన్నాడని చూపించడం కోసం వచ్చాడు. ఆ కనిపించినప్పుడు ఒక మహోగ్రమైన స్వరూపంతో కనిపించాడు. అది పూర్తిగా హిరణ్యకశిపుని వధ కోసమే, అతను ఇంకా లేకుండా చేయటం కోసం అతను అడిగిన విపరీత వరాలకి అనుగుణమైన స్వరూపంతో, మనిషి కాదు జంతువు కాదు, ముఖము సింహస్వరూపం ఉండి, శరీరం మానవ శరీరం ఉండి, దేహం మానవ దేహంలాగా ఉండి నరమృగ రూపంతో కనిపించాడు.
అవును
ఈ నరమృగ రూపంతో ఉన్నటువంటి స్వామిని ఏదైనా ఆపత్కాలంలో గనక తలుచుకుంటే, యుద్ధ సమయాలలో అలాంటప్పుడు ప్రత్యేకంగా తలుచుకుంటే కనుక మనకి విజయం లభిస్తుందని ఆయన మనతో ఉంటాడని చెప్తారు. మనం ఆంజనేయ స్వామిని స్మరించినట్టుగానే నరసింహస్వామిని కూడా అట్లాగే.
అవును. ఓ
అయితే అహోబిలం గురించి చెప్పుకుందాం.
ఓ
ఈ అహోబిలం అంటే బిలం కాదు ఇది, యాక్చువల్గా అహోబలం అన్నారట దేవతలు స్వామిలో ప్రత్యక్షమైనప్పుడు.
ఆహా.
హిరణ్యకశిపుడు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి అద్భుతమైన బల సంపత్తి కలిగిన వాడు అతను.
అతన్ని సంహరించడానికి అతనికంటే పెద్ద స్వరూపంతో వెలిశాడు. అంత పెద్ద ఆకారం కలిగిన హిరణ్యకశిపుణ్ణి ఈడ్చి తన చేతులతోటి కాళ్ల మీద పెట్టుకుని సంహరించగలిగాడు. మహాబలవంతుడు నరసింహస్వామి. అహోబలం అన్నారు.
అది అహోబిలం కింద అయిందా?
క్రమంగా అలా మారింది.
ఓకే.
ఈ అహోబలం అని స్వామిని కీర్తించినటువంటి ఎక్కడ ఇది జరిగిందో ఈ సంఘటన, ఆ ప్రాంతమే ఈ అహోబిల క్షేత్రం అని చెప్తారు. అది కరెక్ట్గా ఎక్కడుంది? నల్లమల్ల అడవులు. ఈ నల్లమల్ల అడవుల తాలూకు ఆ శిఖరాల తాలూకు పైభాగమేమో వెంకటేశ్వర స్వామి, మధ్య భాగం నరసింహస్వామి, ఈ అటవీ ప్రాంతం తాలూకు తోక భాగం మల్లికార్జున స్వామి అని చెప్తారు. ఇటు పై భాగము ఇవన్నీ నల్లమల అక్కడి నుంచి ముందుకెళ్తే కదా శేషాచలం కొండలు అడవులు అవన్నీ, పైనేమో వెంకన్న ఉన్నాడు, మధ్యలో ఈయన ఉన్నాడు నరసింహస్వామి, తోక భాగంలోనే మన శ్రీశైలం ఉంది.
అవునవును అవును.
ఇట్లా ప్రత్యేకంగా చెప్తారు. నరసింహస్వామి తాలూకు ప్రత్యేకమైన స్వరూపాలన్నీ కూడా మనకి అహోబిలంలోనే కనపడతాయి. ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం అంటారు.
అవును.
మొత్తం 9 దేవాలయాలు ఉన్నాయి అక్కడ, ఒకచోటే లేవు, విడివిడి విడివిడిగా ఉన్నాయి. కింద మనకి లక్ష్మీనరసింహస్వామి ప్రసన్నమైన స్వరూపంతో అమ్మవారు అమృతవల్లి తాయారు, ఆమె ప్రత్యేకంగా, తర్వాత ఆండాళ్ సన్నిధి ప్రత్యేకంగా ఇట్లా కనపడుతుంది. అంటే పురాతనమైంది తెలుస్తుంది జయ, ఎంత పాతదో.
అవునండి.
ఎగువ అహోబిలానికి నడిచి వెళ్ళటానికి, పైకి వెళ్ళటానికి కర్రలు పుచ్చుకుని వెళ్ళాం.
పైకి వెళ్ళాలి.
నేను వెళ్ళి దాదాపుగా 10 సంవత్సరాలు అయింది పైనే. అప్పుడు ఈ డోలీ వాళ్ళు ఎవరో వచ్చారు. డోలీ వాళ్ళు, మావాడు ఇంతున్నాడు అప్పటికి, వాడికి 8 ఏళ్ళు, నేను వెళ్ళే 12 ఏళ్ళైనా అయిందేమో, 10, 11లో వెళ్ళానా అంతే అనుకుంటా బహుశా. చిన్నపిల్లాడు, వాడిని వాడు శుభ్రంగా ఎక్కేసాడు జామ్ అని. మేము వెళ్ళేటప్పుడు మాకు ఒక గైడ్ దొరికాడు, వాడు 7th class పిల్లవాడు.
ఓరిని.
నేను చూపిస్తాను గుళ్ళన్నీ అన్నాడు. మేము ఆ ట్రిప్లోనే 5-6 చూసేసాం. కొంచెం దూరంగా ఉన్న 3 దేవాలయాల్ని మేము చూడలే, ఇక్కడ పరిసర ప్రాంతంలో ఉన్న వాటిని చూసేసాం. ఒక 1.5 డే కనీసం పెట్టుకుంటే మొత్తం నవనారసింహుల్ని 9 దేవాలయాల్ని కవర్ చేయొచ్చు.
అన్నీ కవర్ చేసుకోవచ్చు.
ఈ పై భాగానికి నడిచి వెళ్ళేటప్పుడు అంతా కొండ కొండగా ఉంది, రాళ్ళు అంటే ఏమంటారు మెట్లు అంత వెసులుబాటుగా లేని ప్రాంతం. పైకి వెళ్తే పైన ఒక దేవళంలాగా ఉండి నరసింహస్వామి కనపడతాడు మనకి దేవళంలో. అక్కడికి వెళ్ళాక నిమ్మకాయ నీళ్లు కలిపినటువంటి పానకం ఇస్తారు, అక్కడ కుండల్లో పెట్టి ఉంటుంది పైన.
పైనండి.
అక్కడ ప్రత్యేకంగా వెళ్తూ ఉంటే కూడా మనకి రక్తకుండము అవి కనపడతాయి. స్వామివారి చేతులు కడుక్కున్నట్టు అక్కడ హిరణ్యకశిపుణ్ణి సంహరించాక సంహరించిన తర్వాత ఆయన చేతులు కడుక్కున్నది రక్తకుండం, కుండం కనపడుతుంది. అక్కడి నుంచి ఆమె అమ్మవారట మన మేడి పళ్ళని పెట్టిందట ఆయన వేళ్ళకి. ఏంటంటే ఇతను హిరణ్యకశిపుడు రాక్షసుడు కదా, అతని దీనివల్ల విషపూరితాలలాగా అయిపోయి వేళ్ళంతా మంటలు పుట్టినాయట స్వామికి, వేళ్ళు గోళ్ళు మండిపోయినాయట.
హ్మ్. ఓహో!
అందుకని ఆయనకి శాంతి కలగజేయటానికి మేడిపళ్ళని పెట్టిందట చల్లబరచడం కోసం. అది కూడా ఒక చోట రాసి కనపడుతుంటుంది చరిత్ర. పైన ఉగ్రస్తంభం అని ఒక స్తంభం కనిపిస్తుంది. బాగా పైకి వెళ్ళాలి. నేను వెళ్ళాల, పిల్లలు వెళ్ళారు. మా వాడు వచ్చి వెళ్ళినప్పుడల్లా అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఆ పైకి ఎక్కటం కూడా కష్టమే, కొంచెం ఎక్కగలిగే వాళ్ళు వెళ్తే వెళ్ళగలుగుతారు.
హ్మ్.
ఆ పైదాకా వెళ్ళి ఆ ఉగ్రస్తంభాన్ని కూడా చూసొచ్చాడు. మనకి వెళ్తూ ఉంటేనే దారంతా ఎలా పెద్ద పెద్ద కట్టడాలుగా కనపడుతుంది, అంతా పడిపోయినవి, విరిగిపోయినవి, పాతపడిపోయినవి, ఆ శిథిలావస్థలో ఉన్నవి అట్లా కూడా కనిపిస్తాయి.
శిథిలావస్థలో ఉన్నవి.
అదొకటి ప్రత్యేకంగా కనపడుతుంది మనకి. విజయనగర సామ్రాజ్యం తాలూకు వాళ్ళు కృష్ణదేవరాయల కాలం తర్వాత రామరాయలు నిర్మించిన దేవాలయాలు కూడా ఉన్నాయి. కొంత భాగం వాళ్ళు, కొన్ని మండపాలు వాళ్ళు నిర్మించారు. కాకతీయుల చివరి రాజు అయినటువంటి ప్రతాపరుద్రుడు ఆయన నిర్మించినవి కూడా కొంత భాగాలు కనిపిస్తాయి. కొన్ని అవి, కొన్ని ఇవి శాసనాలు అవి ప్రత్యేకంగా కనపడతాయి. చిరుతపులుల సంచారం ఎక్కువగా ఉందని మేము ఫస్ట్ టైం 10-14 ఏళ్ల క్రితం వెళ్ళినప్పుడు మేము పైకి వెళ్ళాం.
హుహు.
మళ్ళీ అది దిగొచ్చేసాక మళ్ళీ ఇంకో పక్కకి ఇంకో కొండ ఎక్కాలి. ఈసారి మెట్లు కొంచెం ఇంకో కొండ మీద ఇంకొక స్వామి ఉన్నాడు. అక్కడికి వెళ్ళినప్పుడు కొంచెం మెట్లు మెట్లుగా పర్వాలేదుగా మెట్లు ఉన్నాయి. ఇదంతా దిగొచ్చి మళ్ళీ ఈ పక్కకి వెళ్ళామన్నమాట. ఎక్కి దిగి చేయాలి. మన ట్రెక్కింగ్కి అత్యంత అనువైన ప్రదేశం.
హ్మ్.
దేవాలయం పురాతనంగా కనపడుతుంది. లోపలికి వెళ్తుంటే మనకి ఈ వంటశాల వాటి పక్కన చిరుతపులు వచ్చిందట అక్కడికి, అందుకని పైకి వెళ్ళనివ్వటం లేదన్నారు. మేము మళ్ళీ వెళ్ళినప్పుడు రెండోసారి అంటే ఈ మధ్య ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ చిరుతపులి కుక్కను చంపేసిందట వంటశాల మీదుగా వచ్చి. అదంతా అడ్డుకట్టేసరి పైకి వెళ్ళనివ్వటల్లా. అడవులు అవటం వల్ల ఆ ప్రమాదం కనపడుతుంది అప్పుడప్పుడు మనకి. అక్కడే ఉండటానికి అంత పెద్ద సాధనాలు ఏం లేవు.
హ్మ్.
కానీ మీరు నరసింహ క్షేత్రాలు ప్రత్యేకంగా చూడదలుచుకుంటే అన్నిటికంటే అత్యద్భుతమైన క్షేత్రము, ఒక సాహసోపేతమైన ఒక చిన్న యాత్రలాగా అవగలిగే అవకాశం ఉన్నది మాత్రం అహోబిలమే.
అహోబిలం.
కింద ముందు వెళ్తుంటేనే అడవిలో రైట్ సైడ్ ఒక గుడి, ఈయన ఇక్కడ ఒక స్వామి ఇక్కడ కనిపిస్తాడు. ఇక్కడ దేవాలయాలు కూడా విపరీతంగా విచిత్రంగా కనిపిస్తాయి పేర్లు, కారంజము అట్లాగా, ఛత్రవట స్వామి అట్లా వేరే వేరే దేవాలయాలు, స్వామి ప్రతి స్వామికి వేరే వేరే పేర్లు.
హ్మ్. హ్మ్.
ఇంకొక విశేషం ఏంటంటే ఈయన 45 రోజుల పాటు యాత్రకు వెళ్తాడు స్వామి.
హ్మ్.
పార్వేట ఉత్సవం అని చేస్తారు. ఈ పార్వేట ఏమిటి, ఈయన నరసింహస్వామిగా విష్ణుమూర్తి మారినప్పుడు ఆయన చెంచుగూడాల్లోకి వచ్చాడు. ఈ అడవుల వెంబడిపడి తిరిగాడు కదా, చెంచులకి అల్లుడైపోయాడు ఆయన.
ఓహో!
చెంచులక్ష్మి అవతారం అదే చెప్పుకుంటాంగా కథ మనం.
అవునవును. అవును.
అయితే ఈ అన్ని చెంచుగూడాలకి వెళ్తాడట. ఫాల్గుణ మాసంలో కళ్యాణం చేస్తారు ఆయన. కళ్యాణానికి రమ్మని పిలవడానికి ఈ ఊళ్ళన్నిటికీ స్వామివారే స్వయంగా వెళ్తాడు.
ఆయనే. ఓహ్!
ఒక పల్లకి ఊరేగింపుగా వెళ్తుంది. పార్వేట ఉత్సవం 45 రోజుల పాటు చేస్తారు.
హ్మ్.
దేవాలయంలో ఉండడు, బయటకు వచ్చేస్తారు.
హుహు.
వచ్చేసి ఈ మొత్తం అన్ని గ్రామాల్లోనూ అర్చనలు అన్నీ జరుగుతాయి. అల్లుడికి జరుపుతారు వీళ్ళంతా వాళ్ళ ప్రాంతపు అమ్మాయిని చేసుకున్నందుకు.
హుహు.
అన్ని చోట్లకి వెళ్ళిన తర్వాత మళ్ళా తిరిగి వచ్చాక కళ్యాణం చేస్తారు. పార్వేట, ఇప్పుడు మనం పార్వేట ఉత్సవాలు అన్ని దేవాలయాల్లోనూ చూస్తాం.
అవును.
స్వామివారు ఒకరోజు వెళ్ళొస్తాడు, మన వెంకన్న కూడా వెళ్తాడు పార్వేటకి ఒకసారి, ఒకరోజే.
అవును. అవును.
లేదా కొన్ని చోట్ల దేవాలయాలు 3 రోజులు ఉంటుంది, అంతకంటే ఉండదు. ఈయనొక్కడు దేవాలయం విడిచిపెట్టి వెళ్ళిపోతాడు బయటికి. అంటే ఈ ఉత్సవ వరులు వెళ్తారనమాట. ఈ అహోబిలంలో ప్రత్యేకమైనది ఇంకోటి ఏంటంటే, మనం వినంగానే ఏదో పెద్ద స్వరూపంగా ఉంటామా, ప్రశాంతంగా ఉంటాడు స్వామి. కింద దిగువ అహోబిలంలో చాలా చక్కగా ఎంత ప్రశాంతంగా కనిపిస్తాడు. పైన ఉన్న ఆలయాల్లో, పైన ఉన్న మండపంలో మాత్రము ఈ మన హిరణ్యకశిపుడు హృదయ విదారణ కనపడుతుంది.
కాస్త.
అతను చీల్చిన ఇవి ఆ విగ్రహ స్వరూపం అట్లా మనకు చూపిస్తారనమాట.
హ్మ్. హ్మ్.
ప్రతి చోట ఎక్కాలి దిగాలి. నేరుగా మొట్టమొదటి దేవాలయం కూడా మనం కొంచెం ఎత్తుకి ఇట్లా కొండకి కనిపించినట్టుగా ఉంటుంది.
అవును. అవును. ఆ!
వెళ్ళుంటావుగా నువ్వు?
వెళ్ళాను రమ్మగారు. కానీ పైకి వెళ్ళలేదు. కింద వరకే.
మీరు వెళ్ళినప్పుడు కుదరలే, మీరు వెళ్ళినప్పుడు కుదురుండదు.
నేను ఎక్కలేక వెళ్ళలేదు రమ్మగారు.
అదే అదే అదే.
ఆ!
అప్పుడు మాకు కొంచెం పిల్లలు, చిన్నపిల్లలు, మేము కూడా పర్వాలేదు, నేను యాక్టివ్గానే ఉన్నాను బాగా.
ఓకే.
కర్రలు ఇచ్చారు, మళ్ళీ ఆ కర్రలన్నీ అక్కడ అప్పచెప్పామన్నమాట.
ఆ! ఓకే.
కొంచెం ఈ పులుల భయం లేని రోజుల్లో కనుక వెళ్తే, మొన్న కనుక వెళ్ళనిస్తే 3-4 ఏళ్ల క్రితం మళ్ళీ పోయేవాళ్ళు.
ఆ! ఎక్కేసేవాళ్ళు.
మా పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు అప్పటికి, బాగా ఎక్కేవాళ్ళం.
అవునవునవును. అవును.
నాకు ఆ ఎక్కే సరదా కూడా ఉంది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు జయ, ఇప్పుడు మళ్ళీ గుర్తొచ్చింది నాకు, మహానంది వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళే ప్లాన్ అనమాట, ahobilam వెళ్ళే ప్లాను.
అహోబిలం వెళ్ళి. ఆ!
ఈ మహానంది వెళ్ళే లోపల మా కారు కనీసం 9 సార్లు పంచర్ అయింది జయ.
ఆ!
ఇక బయలుదేరిన దగ్గర నుంచి పంచర్లే అనుకో, ఇది తీసి అది పెట్టి, అది తీసి ఇది పెట్టి, రెండేసి టైర్లకి పంచర్లు చేయించి అయినా కూడా వెళ్ళాం.
ఆ! అయినా కూడా వెళ్లారు. ఓహ్!
మహానంది చేరి మహానందిలో రాత్రి కారు పూర్తిగా సెట్ చేసుకుని, మహానందిలో దర్శనమయ్యాక రాత్రి అక్కడ పడుకుని పొద్దున్నే లేచి ahobilam బయలుదేరాం.
ఓహ్!
కానీ ahobilam రానిచ్చాడు మమ్మల్ని, ఏమనలా.
ఆ!
ఈ మహానంది చేరే లోపల బో సూపర్గా జనం చాలా తక్కువ ఉంటారు, ఎప్పుడో ఒకసారి కొంచెం కాస్త కనపడతారు,
దర్శన భాగ్యం ఉంది మీకు. అవును అవును, ఎక్కువగా అనిపించారు. అంటే ఉత్సవాలు అలాంటప్పుడు ఉంటారేమో రమ్మగారు.
అంత ఎక్కువ ఉంటారేమో కానీ అంత ఎక్కువగా ఏం ఉండరు, అంత ఎక్కువ లేరు. చాలా విశేషంగా కనపడుతుంది. ఇక్కడ ఏంటంటే పౌర్ణములు అవన్నీ విశేషంగా చేస్తారు, ప్రత్యేకంగా కనిపిస్తుంది, బాగుంటుంది.
అవును, విశేషంగా చేస్తారు.
మీ మీ అవకాశాన్ని బట్టి ahobilam వెళ్ళండి. నేను దేవాలయం గురించి ఇంకా చాలా విశేషాలు నేను చెప్పట్లేదు, బ్రీఫ్గానే చెప్పాను.
అవునవును
నేను నిన్న మధ్యలో నా ట్రిప్ సంగతి కూడా చెప్పాను కదా. మనం కర్నూలు జిల్లాయే, హైదరాబాద్ నుంచి ఆటే దూరం ఏం కాదు.
అవును అవును
అయితే కొంచెం ఎక్కువ మంది గ్రూపుగా వెళ్తే కనుక ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇక్కడ.
అవును
మనం ఒకళ్ళవే ఇద్దరమే వెళ్ళినా, ఫ్యామిలీతోటి ఇద్దరు ముగ్గురే వెళ్ళినా కూడా కొంచెం మరీ ఒంటరిగా ఉన్న భావాలు వస్తాయి. మనం 10-15 మంది కలిసి కనుక వెళ్తే 1-2 సత్రాలు ఉన్నాయి. కింద పున్నమి రెస్టారెంట్ ఉంది, ఆ రోజు మేము అక్కడ భోజనం చేసాం.
అవును.
పున్నమి రెస్టారెంట్ ఉంది. మీ అవకాశాన్ని బట్టి ప్లాన్ చేసుకుని ఒక ట్రెక్కింగ్ యాత్రలాగాను అద్భుతమైన నవనారసింహ క్షేత్రంగాను అహోబిలాన్ని దర్శించి రావచ్చు.
తప్పకుండా రమ్మగారు. నమస్తే.
నమస్తే. జయ.